గురజాల సబ్ డివిజన్ పరిధిలోని 30 యాక్ట్ అమల్లో ఉందని డీఎస్పీ జగదీష్ స్పష్టం చేశారు. సోమవారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఈ పరిధిలో ఎటువంటి ర్యాలీలు, బహిరంగ సభలకు అనుమతి లేదని తెలిపారు. ఐదుగురికి మించి ఎక్కువ మంది గుంపులుగా చేరడం కూడా నిషేధం కిందికే వస్తుందని అన్నారు. అలాగే డీజేల వినియోగానికి కూడా ఎలాంటి అనుమతులు లేవని హెచ్చరించారు. చట్టాన్ని ఉల్లంఘించే వారు ఎవరైనా ఉంటే వారిపై కఠిన చర్యలు తప్పవని డీఎస్పీ జగదీష్ స్పష్టం చేశారు. ప్రజలు శాంతి భద్రతలకు సహకరించాలని, నియమ నిబంధనలు పాటించాలని ఆయన సూచించారు.
గురజాల సబ్ డివిజన్ పరిధిలో అందరికీ నమస్కారం అండి. ఈ police act 30 police act Gurajala sub డివిజన్లో అమల్లో ఉంది కాబట్టి ఎటువంటి అనుమతి లేని ర్యాలీలు కానీ, ఐదుగురు లేదా అంతకన్నా గుమిగూడి ఉండడం కానీ, పర్మిషన్ లేకుండా డీజేలు లేదంటే ఎక్కువ మంది వచ్చి ధర్నాలకి సెంటర్లో కూర్చోవడం కానీ చేయకూడదు. ఇది ఎవ్రీ మంత్ మేము చెప్తానే ఉన్నాం మీకు. కాకపోతే ఇలాంటివి ఏదైనా చేస్తే మళ్ళీ చట్టపరమైన చర్యలు తీసుకుంటామని చెప్పి ఈరోజు నేను మళ్ళీ మీకు ఒకసారి గుర్తు చేస్తున్నాను. మేము ఖచ్చితంగా డ్రోన్స్ ఫ్లై చేస్తాము, ఎక్కడికక్కడ వీడియోస్ అదంతా కూడా ప్లాన్ చేస్తున్నాం, కెమెరాస్ కూడా ఉన్నాయి. మీరు ఈ చట్టాన్ని ఉల్లంఘించి ఏమైనా చేశారు అంటే ఖచ్చితంగా రికార్డ్ అవుతాయి. వచ్చిన ప్రతి ఒక్కరి మీద కూడా కామన్ ఇంటెన్షన్ ఉంది కాబట్టి మీ మీద కూడా ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేయడం జరుగుతుంది.